నామమున కూర్చోనండి ప్రియులారా. అందరికీ మరణ దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభువు మనలను ఈ మోషే ధ్యాన గుడారములో ఆయన ముప్పది ఐదు దినములు ఆయన మనలను కాచి కాపాడి ముప్పది ఆరవ దినములోనికి ప్రభువు మనలను ప్రవేశపరిచిన వారై ఉన్నారు. ఆయనకే నిండు మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు ఆయనకు మెండుగా కలుగును గాక. ఆమేన్. అలాగుననే ఈ రాత్రికాల సమయమందు దేవుని సన్నిధిలో ఆయన ధ్యానములో ఏకీభవించిన ఆయన బిడలారా, ప్రభు మిమ్ములను, మీ కుటుంబములను, మీ పనిపాటులను, మీరు చేయుచున్న సకల కార్యములను ప్రభు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. గతించిన వారములో ముదునూరుపాడు స్వస్థతశాలలో మహాసభలో ఉండుటను బట్టి కార్యక్రమాలలో ఏకీభవించలేకపోయాము. అయినను దేవుడు ఇక్కడ తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మనిగా ఆయన ఉండి ఇన్ని దినములు కూడా కార్యక్రమాన్ని ఆయన ఆశీర్వాదకరముగా ఆయన జరిగించుకున్నారు. ఆయనకే మహిమయు ప్రభావములు యుగ యుగములు ఆయనకు కలుగును గాక. ఆమేన్. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యమును ధ్యానము చేద్దామండి. ముప్పై ఆరవ అధ్యాయము మూడవ వచనమును చదువుకుందామండి.
ఆ పని చేయుటకై
పని ఆ పని చేయుటకై వారు పరిశుద్ధ స్థలము యొక్క సేవ కొరకు ఇశ్రాయేలీలు తెచ్చిన అర్పణములన్నిటినీ మోషే యొద్ద నుండి తీసుకునిరి.
వారు పరిశుద్ధ స్థలము యొక్క సేవ కొరకు ఇశ్రాయేలులో తెచ్చిన అర్పణలన్నిటినీ మోషే యొద్ద నుండి తీసుకొనిరి. అయినను ఇశ్రాయేలులు ఇంకా ప్రతి ఉదయమున మనపూర్వకముగా అర్పణములను అతని యొద్దకు తెచ్చియుండిరి.
అయినను ఇశ్రాయేలీలు ఇంకా ప్రతి ఉదయమున మనపూర్వకముగా అర్పణములను అతని యొద్దకు తెచ్చుచుండిరి. చాలండి. ప్రభువు తన పరిశుద్ధమైన లేఖన భాగమును ఆయన మహిమార్థమై మన వినికిడిలో ఫలింపజేసి వాక్య సంబంధమైన ఆశీర్వాదములన్నీ ప్రభువు మనకు మెండుగా ఆయన అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుడు మోషేతో సెలవిస్తున్నట్లుగా ప్రభువు కొరకు ఒక ప్రత్యక్షపు గుడారమును తయారు చేయమని ఏ రీతిగానైతే ఆయన మోషేకు సెలవిస్తున్న వారుగా ఉన్నారో ఆ రీతిగానే మోషే ప్రత్యక్షపు గుడారమును ఆయన తయారు చేయటమునకు ఆయన సిద్ధమైనటువంటి వారుగా ఉన్నారు. అయితే పరిశుద్ధ స్థలము ఏదైతే ఉన్నదో ఆ పరిశుద్ధ స్థలములో దేవుని మందిరము యొక్క పని చేయడానికి ఆయన ప్రజ్ఞా వివేకములు కలిగినటువంటి ఇరువురు మనుష్యులను ఆయన ఏర్పరచుకున్నారు. బెసలేలు, అహోలియాబు అనబడి ఇరువురు మనుష్యులను దేవుడు ఏర్పాటు చేసుకుని పరిశుద్ధ స్థలములో దేవుని సేవ కొరకైన ప్రతి పని విషయములో వారి ఇరువురికి దేవుడు జ్ఞానమును ఆయన అనుగ్రహించి ఆయన ఎలాగున నిర్మాణము చేయించుకోవాలని అనుకుంటూ ఉన్నారో అలాగున ఆ మందిరమును ఆయన నిర్మాణము చేయించుకుంటున్నారు. ఇప్పుడు మనమున్నామండి, మన గృహము ఉందనుకుందాము. మనము మన గృహాన్ని నిర్మాణము చేసుకునేటప్పుడు ఒక ఇంజనీర్ని తీసుకుని వచ్చి అది ఎలాగూ కట్టబడితే బాగుంటుంది, నైపుణ్యత కలిగిన వానిని తీసుకుని వచ్చి ఆ స్థలమును చూపించి ఎలాగున కట్టబడితే బాగుంటుందో ఒక నలుగురు ఐదుగురు దగ్గర మనం సలహాలు తీసుకుని అప్పుడు మనము ఆ నిర్మాణమును ప్రారంభిస్తాము. అలాగే యేసుక్రీస్తు ప్రభువుల వారు కూడా బెసలేలు, అహోలియాబు అనబడే ఇరువురికి ఆయన పరిశుద్ధ స్థలము యొక్క సేవ పని విషయమై ఆ పనులన్నింటినీ వారికి ఆయన అప్పచెప్పారు. అయితే ఇవన్నీ నిర్మాణము చేయడానికి వారికి అర్పణము అవసరమై ఉన్నది. ఇవన్నీ నిర్మాణము చేయాలంటే మందిర నిర్మాణ పనులకు ఇవన్నీ అవన్నీ ఖర్చుతో కూడుకున్నటువంటి పను గనుక ఆనాటి కాలములో మోషే ప్రజలకు ఆజ్ఞ ఇచ్చాడు, దేవుని మందిరము కోసము మీకు తోచిన దానిని ప్రభువునకు మందిరము కొరకు మీరు కానుకలుగా ఇవ్వండి, అర్పణగా ఇవ్వండి అని మోషే ఆజ్ఞాపించగా ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారు వారి అర్పణలు వారు తీసుకుని వచ్చిన వారుగా ఉన్నారు.
వారి యొక్క అర్పణలు వారే దేవుని మందిరమున కోసం వారు అర్పణలు వారు తీసుకుని వచ్చుచున్నారు. అక్కడ వ్రాయబడి ఉన్నటువంటి మాట, ఎవని హృదయము వారిని ప్రేరేపించెనో వారందరూ వారి అర్పణలను వారు తీసుకుని వచ్చారు. ఇంకను ఇశ్రాయేలీయులు ఇంకా ప్రతి ఉదయమున మనఃపూర్వకముగా అర్పణలు అతని యొద్దకు వారు తెచ్చుచూ ఉన్నారు. వారు తెచ్చినది సరిపోయినది అని చెప్పబడినప్పటికీ కూడా అయినను వారు మనఃపూర్వకముగా దేవుని దగ్గరకు వారు వారి యొక్క అర్పణలు వారు తెచ్చుచూ ఉన్నటువంటి వారై ఉన్నారు. అయితే ఈ రాత్రికాల సమయమందు ప్రభువు మనతో మాట్లాడుచున్నటువంటి మాట ఏమిటి అంటే, ఇశ్రాయేలు ప్రజలే వారే మనఃపూర్వకముగా వారి అర్పణలను వారు తీసుకుని వచ్చుచూ ఉన్నారు. మనమును కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మన యొక్క విలువైనటువంటి అర్పణలను మనము దేవుని దగ్గరకు మనము తీసుకుని రావలెను. ప్రభు అన్నారు, నా సన్నిధిని ఎవరునూ కూడా వట్టి చేతులతో కనబడకూడదు అని ఆయన అన్నారు. కనుక ప్రతి మనుష్యుడును కూడా దేవుని మందిరమునకు వారు వచ్చినప్పుడు దేవునికి వారి అర్పణలను వారు తీసుకుని రావలెను. అయితే మనము దేవునికి అర్పణలు అర్పించటం ద్వారా మనకు కలిగే ఆశీర్వాదములు ఏమిటో కొన్నింటిని రాత్రికాల సమయమందు దేవుని వాక్యములో నుండి మనము ధ్యానము చేద్దాము. ఆది కాండము ప్రియులారా ముప్పై రెండవ అధ్యాయం అండి, పంతొమ్మిదవ వచనమండి.
అట్లతడు, నేను ముందుగా పంపుచున్నాను కానుక వలన అతని సమాన
అట్లతడు నేను ముందుగా పంపుచున్న కానుక వలన అతని సమాధానపరిచిన తరువాత నేను అతని ముఖము చూచెదను.
నేను అతన్ని ముఖము చూచెదను. అప్పుడతడు ఒకవేళ నన్ను కటాక్షించుకొనిని మీరు ఏశావును చూచినట్లు ఆ చొప్పున అతనితో చెప్పవలెనని.
అప్పుడతడు ఒకవేళ నన్ను కటాక్షించుననుకొని మీరు ఏశావును చూచినప్పుడు ఆ చొప్పున అతనితో చెప్పవలెనను. చాలండి. చదువబడిన లేఖన భాగములో యాకోబు యోసేపులో ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబు యోసేపులో ఇస్సాకు ఒక దినమున వేటాడి మాంసము తెమ్మని యోసేపుకు చెప్పగా అది చాటున ఉన్నటువంటి రెబెకా విని యాకోబుకు మారువేషమును వేసి వంటకమును వండించి యాకోబు ద్వారా తన తండ్రి దగ్గరకు పంపించినది.
ఇస్సాకు దగ్గరకు వచ్చినటువంటి యాకోబు నేను యోసేపునే అని ఏశావునే అని చెప్పి ఏశావుకు రావలసినటువంటి దీవెనలన్నింటినీ కూడా యాకోబు పొందుకున్నటువంటి వాడై ఉన్నాడు. అప్పటికి తర్వాత వచ్చినటువంటి ఏశావు యాకోబు మీద పగబట్టాడు. ఎందుకనగా తనకు రావలసినటువంటి దీవెన యాకోబు తీసేసుకున్నాడు. మోసగాడు అనబడే పేరు యాకోబు అనబడే పేరుకు కనుక దీవెన వెళ్ళిపోయినది కనుక కోపముతో ఉన్నాడు ఏశావు. యాకోబును చంపాలని చూచాడు. కానీ రెబెకా లాబాను దగ్గరికి యాకోబును పంపేసినది. యాకోబు అక్కడికి వెళ్ళిపోయాడు. పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేశాడు. లేయాను రాహేలును వివాహము చేసుకున్నాడు. తరువాత తన అన్నను చూడాలి అనుకుని యాకోబు ఏశావు దగ్గరికి వచ్చుచూ ఉన్నప్పుడు యాకోబు భయముతోనే ఉన్నాడు. నేను ఏశావును చూస్తే అతడు ఇంకా నన్ను ఆ కోపముతో నన్ను చంపేస్తాడేమో అనబడే భయముతో యాకోబు ఉండి అతడు అంటూ ఉన్నాడు, నేను పంపుచున్న కానుక వలన అతనిని సమాధానపరిచిన తరువాత అతడు ముందుగా తనకంటే ముందుగా కొన్ని వందల గొర్రెలను కొన్ని మేకలను యాకోబు ఏశావుకు కానుకగా పంపించాడు. అయితే అతడేమనుకుంటున్నాడు, కానుక వలన ఏశావు దగ్గర నేను సమాధానము పొందుకోగలను, అతనితో సమాధాన పడవచ్చును అని యాకోబు అనుకుంటూ ఉన్నటువంటి వాడై ఉన్నాడు. కనుక నేనంటాను, దేవుని మందిరములో మనము అర్పణలు అర్పించడం ద్వారా మనకు కలిగే మొట్టమొదటి ఆశీర్వాదం ఏమిటి అంటే మనకు సమాధానము కలుగుతుంది. ప్రియమైనటువంటి వారలారా, దేవునికి స్తోత్ర. మనకు సమాధానము అనబడే ఒకటి కలుగుతుంది. ఈనాడు అనేకమైనటువంటి గృహములలో సమాధానము అనబడేది లేదు, నెమ్మది అనబడేది లేదు, శాంతి అనబడేది లేదు. అయితే మనము మనఃపూర్వకముగా మనము దేవుని దగ్గరకు మన యొక్క అర్పణలను మనము దేవుని దగ్గరకు మనము తెచ్చడం ద్వారా దేవుడు మనకు సమాధానమును ఆయన కలుగు చేయబోతూ ఉన్నటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇక రెండవదిగా చూసినట్లయితే సామెతల గ్రంథం అండి, పద్దెనిమిదవ అధ్యాయము సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదహారవ వచనమండి.
ఒకడు
ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలుగజేయును.
వాటికి విలువ విలువ కలగజేయును.
చాలండి. సొలొమోను భక్తుడు అంటూ ఉన్నటువంటి మాట, ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలుగజేయును. వీలు వేరు, విలువ వేరు. ఒకడు ఇచ్చు కానుక వీలు కలుగ చేయును అంటే అవకాశము దొరుకుతుంది. ఒకడు ఇచ్చు అర్పణ వలన వానికి అవకాశము దొరుకుతుంది అని భక్తుడైనటువంటి సొలొమోను గారు అంటూ ఉన్నారు. కనుక రెండవదిగా మనము దేవుని సన్నిధిలో మనఃపూర్వకముగా మన అర్పణలు మనము దేవునికి అర్పించడం ద్వారా మనకు కలిగే రెండవ ఆశీర్వాదం ఏమిటి అంటే, దేవుడు మనకు వీలు కలుగ చేయబోతున్నారు. అనగా మనకి ఒక అవకాశమును ఆయన ఇవ్వబోతూ ఉన్నారు. అది మన యొక్క వ్యాపారములో కావచ్చును, మన యొక్క పనిపాటులలో కావచ్చును, మన వ్యవసాయములో కావచ్చును. ఎందులో నేను ఎంతవరకు మనకు ఒక అవకాశము కలిగి ఉండకపోవచ్చును. కానీ మనమే దేవుని దగ్గరకు మనకు వచ్చినటువంటి కానుకలలో ప్రథమ ఫలమును మనము దేవుని దగ్గరకు మన పూర్వకముగా మనము తీసుకుని వచ్చినప్పుడు దేవుడు మనకు ఆయన అట్టి అవకాశమును ఆయన కలుగు చేయబోతూ ఉన్నటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇక మూడవదిగా చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము ప్రియులారా ఇరవయవ అధ్యాయమండి, నలభైవ వచనమండి.
నిజము ఇశ్రాయేలు ఉన్నతమైన కొండయు నా పరిశుద్ధ పర్వతమునందు దేశముననున్న ఇశ్రాయేలందరును నా సేవ యొద్దరు.
నిజముగా ఇశ్రాయేలీయుల ఉన్నతమైన కొండయగు నా పరిశుద్ధ పర్వతమందు దేశములోనున్న ఇశ్రాయేలీయులందరూ నాకు సేవ చేయుదురు.
ఇదే ప్రభువైన యెహోవా వాక్కు.
ఇదే ప్రభువైన యెహోవా వాక్కు.
అంతటనే నేను వారిని అంగీకరించక అంతటనే మీ
అచ్చటనే నేను వారిని అంగీకరించెదను. అచ్చటనే మీ ప్రతిష్ఠితమైన అర్పణలను, మీ ప్రథమ ఫలదానములను, ప్రతిష్ఠితములకు మీ కానుకలన్నింటినీ నేను అంగీకరించెదను.
మీ ప్రధాన ప్రతిష్ఠితములను మీ కానుకలన్నింటినీ నేను నేను అంగీకరించెదను.
చాలండి. చదువుబడిన లేఖన భాగములో ప్రభువే స్వయముగా మాట్లాడుచు ఇశ్రాయేలు ప్రజలతో అంటూ ఉన్నటువంటి మాట, మీ ప్రతిష్ఠితమైన అర్పణలను, మీ ప్రథమ ఫలదానములను, మీ కానుకలన్నింటినీ అంగీకరించదను అని ఆయన అంటున్నాడు. కనుక నేనంటాను, మూడవదిగా మనపూర్వకముగా మనము దేవుని సన్నిధిలో అర్పణలు అర్పించడం ద్వారా దేవుడు మనకు కలుగజేసే మూడవ ఆశీర్వాదం ఏమిటి అంటే, ప్రభువు మనలను ఆయన దేవుని ద్వారా మనము అంగీకరించబడే వారముగా మనము ఉంటాము. దేవునికి స్తోత్రం. మనము అర్పించే అర్పణను ఆయన అంగీకరిస్తారు. అచ్చటనే మీ అర్పణలన్నింటినీ నేను అంగీకరించదను అని ఆయన అంటూ ఉన్నారు. కనుక మనము ఇచ్చే అర్పణ అది అంగీకరించబడాలి అంటే మనము హృదయపూర్వకముగా మనము దేవుని దగ్గర మనము అర్పించాలి. కనుక ఆయన సన్నిధిలో వాక్యమును వింటూ ఉన్నటువంటి ఆయన బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారు మనపూర్వకముగా వారి అర్పణలు వారు తీసుకుని వచ్చారు. కనుక మనము మనపూర్వకముగా అర్పించడం ద్వారా మనకు కలిగే ఆశీర్వాదములు ఒకటి, సమాధానమును దేవుడు దయచేయబోతూ ఉన్నారు. రెండు, అవకాశములు కలిగిస్తారు. మూడవదిగా మనము దేవుని ద్వారా అంగీకరించబడతాము. నాలుగవదిగా మనము దేవుని ద్వారా సాక్ష్యాన్ని పొందుకోగలము. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయములో మొదటి రెండు వచనములో ప్రభు ఒక భేద విధవరాలను గురించి ఆయన సాక్ష్యం ఇచ్చుచున్నారు. అలాగే ఐదవదిగా పట్టజాలనంత దీవెనలు. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయం పదో వచనములో, మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశము వాకండ్లను తెరిచి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మీకు దయచేస్తాను అని ఆయన అంటున్నారు. కనుక ఆయన సన్నిధిలో మనపూర్వకముగా మనము మన అర్పణలను అర్పిద్దాము. ఆయన ద్వారా వచ్చే దీవెనలు పొందుకుందాము. ప్రభు కృప మీ ఎల్లరికూ తోడయుండునుగాక. ఆమేన్. మోకరిందామండి, ఆయన ధ్యానములోనికి వెళదాము. ప్రియులారా, అందరము కూడా మోకరిందాము. మోషే కంటే శ్రేష్ఠుడు అన్ని మోసముల నుండి విడిపించును. మోషే కంటే శ్రేష్ఠుడు అన్ని మోసముల నుండి విడిపించును. వేషధారులను ద్వేషించు, వేషధారులను ద్వేషించు, ఆశతో మ్రోకెదము, సాగిల పడి మ్రోకెదము. సత్యముతో ఆత్మతో మన ప్రభు యేసుని ఆ సాగిల పడి మ్రోకెదము. దేవుని.